మాదక ద్రవ్యాల విపత్తుపై డీపాల్ కాలేజీ ప్రాంగణంలో 19th A battalion NCC annual training camp college విద్యార్థులకు ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు, ఏలూరు జిల్లా ఈగల్ టీం సిబ్బంది టోల్ ఫ్రీ నంబర్ 1972 నంబర్పై అవగాహన కార్యక్రమాన్ని కాలేజీ ప్రాంగణంలో నిర్వహించారు. ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు ఆధ్వర్యంలో Eluru 3 town inspector Koteswararao, DCRB inspector Abib Basha, eagle team incharge RSI Udayabhaskar మరియు సిబ్బందితో పినకడిమిలో గల డీపాల్ విద్యా సంస్థల్లో 19th A battalion NCC annual training camp వివిధ సంస్థల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే నష్టాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. హోమ్ మినిస్టర్ అనిత మరియు రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, ఐజీపీ ఆకే రవికృష్ణ యొక్క ఆదేశాలపై రాష్ట్రాన్ని మాదకద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టబడింది. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ ఎన్ సూర్యచంద్రరావు మాట్లాడుతూ నేటి విద్యార్థిని విద్యార్థులు రేపటి పౌరులని, భావితరాల యొక్క ఆరోగ్య సంరక్షణ కొరకు పోలీస్ సిబ్బంది అన్ని విధాలైనటువంటి వాటి చర్యల్లో తీసుకునే భాగంగా ముందంజలో ఉన్నట్లు, గంజాయి మరియు ఇతర మాదక ద్రవ్యాల వినియోగం యువత ఆరోగ్యాన్ని, వారి భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుందో వివరించారు. మాదక ద్రవ్యాల వాడకం వల్ల తల్లిదండ్రుల ఆశలు కలలుగా మిగిలిపోతాయని, యువత భవిష్యత్ అంధకారమవుతుందని విద్యార్థులకు చక్కటి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో 19th A battalion NCC colonel Amit Pandey, Subedar Adinarayana, DCRB inspector Abhi Basha, Eluru 3 town inspector Koteswararao, NCC సిబ్బంది, వివిధ ప్రాంతాల స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Cadet, I might be the
ఈ ఎన్సిసి అనేది మనకి చెడు అలవాట్లు పోవాలంటే ఏం చేయాలి? ఎవరైనా చెప్పండి. చెడు అలవాట్లు పోవాలి అంటే ఏం చేయాలి? చెడు అలవాట్లు రాకూడదు మనకి అంటే ఏం చేయాలా? ఏం చేయాలా? మనం మంచి అలవాట్లు నేర్చుకోవాలా. ఆ మంచి అలవాట్లు ఎప్పుడు వస్తాయి మనకి? విద్యార్థి దశ నుంచే మనం అలవాటు చేసుకోవాలి. విద్యార్థి దశ నుంచి అలవాటు చేసుకోవడానికి మనకి రెండు మార్గాలు ఇచ్చారు మనకి. ఒకటి ఎన్సిసి కింద, ఇప్పుడు ఇందాక మన ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టుగా ఎవరికీ లేనటువంటి గౌరవం మీకు లభిస్తుంది. ఎందుకంటే ఇన్ని లక్షల మందిలో మీరు ఒక ఎన్సిసిని సెలెక్ట్ చేసుకుని 8th class నుంచి 8th class 9th క్లాసులో మీరు ఎన్సిసిలో పార్టిసిపేట్ చేయడం వలన ఒక ఏ సర్టిఫికేటు, అలాగే కాలేజీ విద్యార్థులు పార్టిసిపేట్ చేసి దాంట్లో శిక్షణ పొందిన తర్వాత వాళ్ళకి సి సర్టిఫికేట్ వస్తుంది. ఇక్కడ మీరు ఏదో సి సర్టిఫికేట్ వస్తే మనకి రిజర్వేషన్ వస్తుందో లేకపోతే కొన్ని అవకాశాలు వస్తాయో అనే ఉద్దేశంతో కాకుండా మన దేశ భక్తి, మన భారతదేశం మీద మనకి ఉన్నటువంటి గౌరవాన్ని, మన భక్తిని మనం వ్యక్తపరచాలి.
దాంట్లో భాగంగానే మీకు ఈ మంచి శిక్షణ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఎప్పుడైతే మీకు ఈ ఎన్సిసిడి ద్వారా ఒక క్రమశిక్షణ, మంచి అలవాట్లు వచ్చినాయో ఆటోమేటిక్గా మీరు మిగతా విద్యార్థుల కన్నా కూడా ఒక ప్రత్యేకంగా ఉంటారు. అక్కడక్కడ సేవిస్తుండేవారు ఈ గాంజాని. ఇప్పుడు అది రాను రాను చాలా విద్యార్థి లోకంలోకి వచ్చింది. విద్యార్థి దశ నుంచే స్టార్ట్ చేయడం మొదలవుతుంది. కార్మికులు సేవిస్తున్నారు, అలాగే అన్ఎంప్లాయిడ్ యూత్ సేవిస్తున్నారు. ఈ గాంజా సేవించడం వలన చాలా అనర్థాలు జరుగుతున్నాయి, క్రైమ్ రేట్ పెరుగుతుంది, భయంకరమైనటువంటి క్రైమ్ రేట్ మనకు వస్తూ ఉంది. సో మీరు ఒక క్రమశిక్షణ గల విద్యార్థులుగా మీరు ఎన్సిసి ట్రైనింగ్ అవుతున్నారు కాబట్టి మీరు కూడా ఇది ఒక సామాజిక బాధ్యతలాగా తీసుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు ఈ మెసేజ్ని మీకు ఇవ్వాలి. మీ ద్వారా ఈ మెసేజ్ని మనం ఇవ్వటం ద్వారా ఈ సమాజంలో ఒక మంచి అవగాహన కల్పించటం, అలాగే ఎవరైనా దీని బారిన పడిన వాళ్ళు కానీ ఈ మత్తు బారిన పడిన వాళ్ళని మీరు రక్షించే విధంగా, అలాగే మన యొక్క వ్యవస్థల యొక్క సపోర్ట్ తీసుకునే విధంగా మీకు అవగాహన కల్పిస్తే మీ ద్వారా సమాజంలో అందరికీ చేరుతుందనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.